No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి స్నేహిత ఫామ్ నుండి 3 కోళ్ళను అయితే మేము ముందు తీసుకొని రావడం జరిగింది. మెట్టవాటం కలిగిన ఒక కాకిడేగ పుంజు, అలాగే 2 పెట్టలండి. రిచ్వాటానికి సంబంధించిన 2 పెట్టలు చాలా బాగున్నాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మరింత మంది చేరేలాగా షేర్ చేయండి. ముందుగా పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, దీని యొక్క రంగు వచ్చేసి కాకిడేగ చెప్తున్నారండి. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన కాకిడేగ పుంజుగా చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు. వయసు వచ్చేసి 15 నెలలు, అంటే సంవత్సరం 3 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. కాస్ట్ అయితే 4500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4500 రూపాయలుగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దానికి సంబంధించిన వాకింగ్ వీడియో, ఫొటోస్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే పాల అబ్రాస్ పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాల అబ్రాస్ పెట్ట అండి. పట్టడా కలిగిన పాల అబ్రాస్ పెట్ట, మెట్టవాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు 3.5 కేజీలు, సైజు 20 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు అలాగే వయసు వచ్చేసి 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 4000 అండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రిచ్వాటానికి సంబంధించిన గేరువా పెట్ట ఫ్రెండ్స్. గేరువా అండి, రిచ్వాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. బరువు 2.5 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన కన్నె పెట్టగా చెప్తున్నారు. సైజు వచ్చేసి 18 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఒకవేళ ఈ 3 కోళ్ళలో ఏది నచ్చినా కూడా ఖచ్చితంగా బ్రదర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా నందిగామగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుండి బ్రదర్ భాను గారికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ఇవి మొత్తం కూడా స్నేహిత ఫామ్ నుండి అండి. బ్రదర్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, మీరు చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తూ ఉంటున్నారు. మీకు ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చండి. బ్రదర్ పేరు వచ్చేసి భాను గారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.